Kotamreddy Sridhar Reddy హత్యకు రౌడీ షీటర్లు కుట్ర పన్నిన వీడియో ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి నేపథ్యంలో వైకాపా నేతలు ఉలిక్కి పడుతున్నారా? ఆ కుట్రకి మాకు సంబంధం లేదు అంటూ ఇప్పుడు వైకాపా నేతలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
Kotamreddy Sridhar Reddy హత్యకు రౌడీ షీటర్లు కుట్ర పన్నినటువంటి వీడియో వెలుగులోకి వచ్చిన తర్వాత వైకాపా నేతలు ఉలిక్కి పడుతున్నారని, ఆ హత్యకి అంటే ఆ హత్య కుట్రకి మాకు సంబంధం లేదు అంటూ ఇప్పుడు వైకాపా నేతలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అసలు గుమ్మడికాయలు దొంగెవరంటే భుజాలు దవుడుకున్నట్లుగా ఇప్పుడు ఈ కుట్రకి సంబంధించి వైకాపా నేతలు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు వీడియో బయటకు వచ్చిన తర్వాత అంటే ఏం చెప్తారు?
Kotamreddy Sridhar Reddy గారి మాటలకు ఊంగొట్టలేరు, అందుకని ఉలిక్కి పడుతున్నారు.
ఓకే.
మరి అంతే అనుకోవాలి. వాళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి చదవమన్నా కూడా దాన్ని చదవలేరు, ఏదన్నా మాట్లాడమంటే మాట్లాడలేరు. ఈ విధంగా అన్నీ కూడా దొరికిపోతారు. అబద్ధం ఆడితే అతికినట్లు ఉండాలంటే అది కూడా చేతగాని వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. వాళ్ళవి వాళ్ళే బయట పెట్టేసుకొని వాళ్ళ చేసినవన్నీ కూడా వాళ్ళే ఎలా దొరికిపోతారో మీడియా ముఖంగా ఎన్నోసార్లు చూసాం, మళ్ళీ చూస్తున్నాం ఇప్పుడు. అంటే అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద నిన్న ఏం జరిగింది అనే విషయం మనం ఆ వీడియోల ద్వారా చూసాం. అసలు ఆ మాట్లాడుకునే వ్యక్తులు ఎవరు ఏంటి అంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అంటారు, ఇదిగో చూడండి ఆ మాట్లాడుకున్న జగదీషో ఇంకెవరో ఇంకెవరో అందరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో ఉండేవాళ్లే ఫోటోలు ఉన్నాయని. బాగుంది ఆయన చెప్పింది, ఆయనతో ఉన్నారు ఫోటోలు ఉన్నాయని. మరి వైఎస్ వివేకానంద రెడ్డి గారు సొంత ఇంట్లో మనిషే, మీ రక్తం పంచుకున్న వ్యక్తే, మరి ఆ వ్యక్తిని ఇంకా దగ్గరగా ఉన్నాయా ఫోటోలు? మరి ఆ ఫోటోలు చూపించి ఏం అడగాలి? ఇక్కడ ఫోటోలు ఉన్నాయా అనే దానికంటే వాళ్ళతో వీళ్ళు ఎట్లాంటి సత్సంబంధాలు గతంలో ఉన్నాయి, మరి ఆ తర్వాత ఎందుకు ఈ విధమైన కుట్ర పూనటానికి ఇవన్నీ కూడా దానికి దారులుగా ఏర్పడ్డాయి అనేది మనం చెప్పుకుంటున్నాం. అంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు దొంగ పోలీస్ ఆటాడి దాదాపుగా 50 రోజులు దొరకకుండా తిరిగాడు. ఈ రోజున జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి మాట్లాడటం అంటే జగన్మోహన్ రెడ్డి ట్రిక్ ఏంటి?
అవును.
కమ్మని కమ్మతో తిట్టించాలి, కాపుని కాపుతో తిట్టించాలి, రెడ్డిని రెడ్డితో తిట్టించాలి. అందుకని కాకాణి గోవర్ధన్ రెడ్డిని పెట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఈ రోజున మాట్లాడించాలి. అది అందుకోసమే ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు అనిపిస్తుంది. 16 నెలలు జైల్లో ఉండేవాడు ముఖ్యమంత్రి అవంగాలేంది, ఏదో 4 రోజులు జైల్లో ఉండొచ్చు బెయిల్ మీద, నేను మాత్రం ప్రెస్ మీట్ పెట్టలేనా అన్నట్టుంది కాకాణి గోవర్ధన్ రెడ్డి గారిది. అరే గోవర్ధనం అంటాడు చూడండి దాంట్లో మహేష్ బాబు, ఏం జరుగుతుందిరా గోవర్ధనం అంటాడు మహేష్ బాబు ఏం సినిమాలో, కలేజాలోనో దేంట్లోనూ.
అసలు ఏమంటున్నారు కాకాని గోవర్ధన్? అవును.
అలాగా వీళ్ళ గురించి ఏం చెప్పుకోవాలో ఎలా మాట్లాడుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు.
అంటే అసలు ఆ కుట్రకు సంబంధించినటువంటి వీడియో బయటకు వచ్చిన తర్వాత వైకాపా నేతలు ఎందుకు ఉలిక్కిపడుతున్నారు? అంటే కుట్ర పన్నిన దాంట్లో వైకాపా హస్తం కూడా ఏమన్నా ఉందని బయటకు వస్తుందనే విషయం ఇప్పుడు వారికి తెలిసి భయపడుతున్నారా, లేకపోతే అసలు ఏంటి భయపడడానికి కారణం ఏంటి?
ఇక్కడ అన్నిటికంటే విచిత్రమైన విషయం ఏంటంటే శ్రీధర్ రెడ్డి గారి తమ్ముడు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, మా తమ్ముడు ఇన్వాల్వ్ అయి ఉన్నారని అంటున్నారు, అసలు ఎవరున్నారో ఎవరు లేదో, అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు కూడా సంబంధం ఉందో లేదో తెలియదు, కానీ వాళ్ళైతే మాత్రం ఇలా దొరికిపోతున్నారు, మరోసారి నిరూపించుకున్నారని ఆయన చెప్తున్నారు. తప్పును చేశారో చేయలేదో, దొరుకుతారో దొరకరో, అసలు దాంట్లో ఎవరి పేర్లు ఉన్నాయి ఏంటి అనేది ఎవరికీ తెలియదు. కానీ ప్రతి ఒక్కరు బయటకు వచ్చేసి దాని మీద స్పందిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి అంటే నిజంగా దొరికిపోతామనే భయంతోనే ఈ రోజున బయటకు వస్తున్నారని మాత్రం అందరికి కనిపిస్తుంది. మరి అంతే కదా, మీకు సంబంధం లేనప్పుడు సైలెంట్గా ఊరుకోవాలి.
ఓకే.
తగుదనమ్మా అంటూ సంబంధం లేకపోయినా కూడా అందరూ ప్రెస్ మీట్ పెట్టడం, దాని గురించి మాట్లాడటం. అసలు ఆ కోడిగుడ్డు మంత్రి ఉన్నాడు, ఆయనకేం సంబంధం అండి? గుడ్డు మీద ఈకలు ఎలా పోయే కథ చెప్తాడు. ఎందుకు పోయారా బాబు అక్కడికి ఎక్కడికో అంటే చలేస్తుంది కాబట్టి వెనక్కి తిరిగి వచ్చాము, ఉద్యోగాలు కంపెనీలు దేవుడికెరుగా, మేము చలేస్తుంది స్నానాలు చేయలేమని చెప్పుకోలేం కదా మీడియా ముందు. ఇవి ఇంత కామెడీ షో చేసి వీళ్ళంతా కూడా ప్రతి స్కీమ్లో స్కామ్ చేసి మరి ఈ రోజు మళ్ళీ ఇట్లాంటిది ఒకటి జరిగింది, మరి దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్తున్నారు. హోమ్ మినిస్టర్ అనిత గారు ఫోన్ చేసి మాట్లాడారు, పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడారు. వీళ్ళందరూ కూడా మీకు ధైర్యంగా ఉండండి, మేమందరం సెక్యూరిటీ ఇస్తామని గతంలో ఆయన గన్మెన్ పెట్టుకోవడానికి కారణం బోరుగడ్డ అనిల్ ఏం చెప్పాడండి, బండికి గట్టి ఈడుస్తానన్నారు. మరి ఎవరు మీడియా ముఖంగా ఇట్లాంటివన్నీ చేశారు, నేను చంపేస్తాం, లేపేస్తాం, నరికేస్తామని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. మరి ఆ మాటలన్నీ కూడా ఈ రోజు నిజం చేయబోతున్నారు, మీరు కుట్ర పన్నారు నిజంగానే, అవి మాటలు కాదు నిజాలేనని చెప్పి నిరూపణ అవబోతున్నాయని వీళ్ళు భయపడి ప్రెస్ మీట్ పెట్టారా? మరి అంతే కదా, ఎందుకంటే కనిపిస్తున్నాయి గతంలో మీరు మాట్లాడిన మాటలు, ఆయన మీద చేసిన కుట్రలు.
ఓకే.
అసెంబ్లీలో ఆయన tdp లోకి వచ్చాక సందర్భంలో నేను కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడటం, అసెంబ్లీలో ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా నేను ఉన్నాను ఆయన వెనకాల.
ఓకే.
ఆయన ఏం మాట్లాడారు, ఓటేసానని ఒప్పుకున్నాడు, tdp లో 16 నెలలు ముందు వచ్చాడు ఎలక్షన్కి. మరి ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి వాళ్ళని ఎదిరించి వాళ్ళ రౌడీయిజాలు అన్నీ చూసి మహిళలకు గౌరవం ఎవ్వరు అని చెప్పి తెలిసాక బయటకు వచ్చాడు. అమరావతి రైతులకు ఏ విధంగా మరి ఈయన దేవస్థానం టు న్యాయస్థానం టు దేవస్థానం వెళుతుంటే వాళ్ళకి టెంపరీ ఆ బాత్రూమ్స్ అవన్నీ అరేంజ్ చేయటం, వాళ్ళకి షెల్టర్ ఇవ్వటం, వాళ్ళకి భోజన ఏర్పాట్లు, వసతి ఏర్పాట్లు అన్నీ చేశారు కదా. మరి అప్పటి నుంచి ఆయన మీద వీళ్ళంతా కక్ష కట్టారు, చంపటానికి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అసలు ఎంపీ సీటుకి వివేకానంద రెడ్డి అడ్డం తొలగించుకున్నట్లుగా ఈయన కూడా ఎమ్మెల్యే సీటుకి అడ్డం తొలగించుకొని మరి ఎవరో ఈ శ్రీకాంత్ ఎవరు, ఈ జగదీష్ ఎవరు, ఈ అరుణ ఎవరు, అసలు ఈ పేర్లేంటి, గొడవ ఏంటి, వీళ్ళందరూ ఈయన చంపడానికి ఎందుకు ప్లాన్ చేశారు, అసలు డబ్బులే డబ్బులు అని చెప్పేసి వాళ్ళు తాగి ఎందుకు అంత నీచంగా.
అంటే ఆ వీడియోలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా అరుణ గ్యాంగే అంటూ నిన్న కొన్ని వార్తలు వచ్చాయి.
అవును,
ఏంటి అసలు నిజంగా అరుణ గ్యాంగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని హత్య చేయాలనేటువంటి కుట్ర పన్నారా, లేదంటే ఎవరైనా దీని వెనక ఉండి నడిపించారా, అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు?
అరుణాని ఎవరు నడిపించారనేది ఇప్పుడు కూడా ఆవిడ నోరు విప్పట్ల. వీళ్ళకి ఫస్ట్ నుంచి కూడా మౌనంగా ఉండిపోవాలి ఏదన్నా మన విచారణ జరిపేటప్పుడు అని చెప్పి వీళ్ళకి బాగా ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు. సైలెంట్గా ఉండిపోమ్మని, తెలియదని చెప్పమని, గుర్తులేదు మర్చిపోయానని చెప్పమంటాం, అసలు ఆ విషయాలు నన్ను ఎందుకు అడుగుతాను, ఇది ఎదురు క్వశ్చన్ వేయండి వాళ్ళని అని చెప్పేసి ఇట్లాంటి ట్రిక్స్ అన్ని కూడా వీళ్ళకి అందించింది పిఎస్ఆర్ ఆంజనేయులు. హైదరాబాద్ స్థావరంగా పెట్టుకుని రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి ఈ రోజు అరుణ వరకు వీళ్ళందరూ ఎట్లా రియాక్ట్ అవ్వాలి విచారణ జరిగేటప్పుడు అనే సలహాలు సూచనలు ఇచ్చిన వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు. మరి అట్లాంటిది ఈ రోజున ఈ అరుణ ఎవరు ఏంటి అని అంటే ఇంకా తవ్వే కొద్దీ వస్తానే ఉంటాయండి. లిక్కర్ మాఫియా ఏ విధంగా ఉందో ఈ రోజున అరుణాది అలా ఉంది. ఆవిడ బయట ఎంతమందితో డీల్ చేస్తుంది, మనుషులను లేపేయటానికి కూడా ఏమాత్రం వెనకాడరు అని చెప్పి గత కొన్ని రోజుల క్రితం మనం మాట్లాడుకున్న మాటలు ఈ రోజున ఈ వీడియోతో నిజమైపోయినాయి.
ఇప్పుడు ఏంటి, కొంతమంది ఏమో అసలు ఈ వీడియో అరుణా సెల్ నుంచి బయటకు వచ్చింది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు, విశ్లేషణ చేస్తున్నారు.
అవును,
ఏంటి నిజంగా కస్టడీలో ఉన్నటువంటి అరుణా సెల్ నుంచే ఈ వీడియో బయటకు వచ్చిందంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అండి. ఆవిడ ఫోన్లో లేకపోతే ఇంకా ఆవిడ అన్ని సేవ్ చేసుకుందంట. ప్రముఖులతో ఆవిడ సంభాషించేటప్పుడు కానివ్వండి, క్లోజ్గా మూవ్ అయ్యేటప్పుడు కావాలని ఆ వీడియోలు వాళ్ళకి తెలియకుండా ఈవిడ పక్కన ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారని, వాళ్ళ పని ఏంటంటే ఆ వ్యక్తులకి తెలియకుండా వీడియోలు ఫోటోలు తీయటమే వాళ్ళ పనని గత కొన్ని రోజులుగా ఈవిడ పట్టుబడినప్పటి నుంచి కూడా మనం వింటూ ఉన్నాం ఇవన్నీ. వీళ్ళు ఆ ఫోటోలను కానీ వీడియోలు కానీ ఎలా యూజ్ చేస్తారు, మిస్యూజ్ చేస్తారు, వాళ్ళని వీళ్ళు ట్రాప్ చేస్తారు. ఇంత చేసే వీళ్ళు మరి దాంట్లో ఇది ఉందని చెప్పి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎవరినో ఈవిడ చేత చేయించారు కాబట్టే వాళ్ళని భయపెట్టడానికి, బ్లాక్మెయిల్ చేయటానికి ఈవిడ సేవ్ చేసుకుని ఉంచుకుంది, ఆవిడ పని అది కాబట్టి అనేది మనకి ఇక్కడ అర్థమవుతున్న విషయం.